ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair Bulls market. ఎన్ని పళ్ళు వేసింది ఈ కోడ? ఇది ఆరు పళ్ళ కోడ. ఏ ఊరు మనది? తాటికుంట, మల్దకల్ మండల్. ఏ సేద్యమే చేసిందా? సేద్యమే చేసింది. ఏ సైడ్ పోయింది మరి? లెఫ్ట్ సైడ్ పోయిందంట. ఏం పేరు? రాముడు. రేట్ ఎంత ఉంది మళ్ళా?
ఒకటి యాభై.
ఒకటి యాభై అంట. ఇట్లా ఉండదురా
లేదులే, నువ్వు నా ఇక్కడ మంచిగా పడాలి.
అమాంచి వాడాలా? వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్ అంట. రైతు పేరు అయితే రాముడు అంట. అడుగుతుండ్రు ఎవరన్నా?
అడతలేరు.
ఇంగ్లీష్ చెప్తున్నా, తెలుగులో చెప్తున్నా పాటు. ఎవరా ఎవరన్నా అడిగిరా?
ఇంకా లే.
అడిగలేరా? పొడు సుడు గిట్ల ఉంది ఏమన్నా?
ఏం లేదు.
ఏ నెంబర్ చెప్పు సార్ నీదైతే.
Eight double zero eight six five eight four nine one.
Eight double zero eight six five eight four nine one. Size ఏముంటుంది ఇది?
అరవై ఒకటి ఉంది.
అరవై ఒకటి ఉందా? అట్లా మలుపు, అట్లే వెనక్కి మలుపు. సైజ్ అయితే అరవై ఒకటి ఉందంట. సేల్ కాకుండా ఈ తాటికుంట రాముడిని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఆగు ఆగు,
ఉండాలే.
ఉండండి ఉండండి.
ఏ ఇక పడకదా, వద్దులే, ఎక్కువ మరి ఎక్కువ చూపాక ఇక్కడ.